పుట్టింట్లోనే మోనికను చంపే ప్లాన్ చేసిన సంజుతో చేతులు కలిపిన రోహిణి నిజస్వరూపం ప్రభావతికి తెలిసేలా చేసిన మీనా. ఇంతకు పుట్టింట్లోనే మోనికను చంపే ప్లాన్ సంజు ఎందుకు చేశాడు? మరి సంజుతో రోహిణి చేతులు కలపటం ఏంటి? మరి ఇదంతా కూడా మీనాకి ఎలా తెలిసింది, ఎలా బయట పెట్టింది? వీడియోలో చూసి తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక సంజు అయితే ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడి నుంచి వెళ్లేలోపు దీని గోల వదిలించుకోవాలి. తన పుట్టింట్లోనే ఏదో ఒకటి జరిగితే కన్ఫామ్గా ఇక తన చేతికి మట్టి అంటుకోదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాడు. కారణం ఏంటంటే సంజు ఆలోచన ఒక రకంగా ఉంది. అలా ఆలోచిస్తున్నటువంటి సంజుకి ఇక ఎలా అయినా సరే మోనికను వదిలించుకోవాలి, లేకపోతే నాన్న చాలా ప్రెజర్ పెడుతున్నాడు అని చెప్పని అనుకుంటాడు. అలా అనుకుని ఇక మోనికను చంపడం కోసం, వాస్తవంగా చెప్పాలంటే ఎలా అయినా ఇక్కడే హతమార్చాలని చెప్పి చూస్తున్నటువంటి సంజు ఇక దానికోసం అని చెప్పి ప్లాన్ చేసి తన ఫ్రెండ్స్ తోటి పాయిజన్ తెప్పిస్తాడు. అలా తెప్పించినటువంటి సంజు తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండగా రోహిణి మొత్తం వినేస్తుంది, చూసేస్తుంది. ఇక అది విన్నటువంటి రోహిణి లోపలికి వస్తున్న సంజుని ఆపి, ఏంటి సంగతి, నువ్వు మీ ఫ్రెండ్స్తో కలిపి ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసేసి అనేసరికి మొత్తం వినేశావుగా, ఇంకేంటి అని చెప్పని అంటాడు. ఇంకేంటా, ఏంటంటే నువ్వు మా ఆడపడుచుని చంపాలనుకుంటున్నావు అని చెప్పని అంటే, నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా, నీకు అసలు రూపాయి కూడా లేదు, అయినా కూడా ఈ ఇంటికి పెద్ద కోడలుగా పెత్తనం చేసే ప్రయత్నం చేస్తున్నావు, మలేషియా అని అదని ఇదని అన్నీ నాకు తెలుసు అనగానే, సరే నా విషయం బయటపడితే మహా అయితే ఇంట్లోంచి బయటకు గెంటుతారు, కానీ నీ విషయం బయటపడితే ఇక్కడే బాలు చంపి పాతేస్తాడు అంటుంది రోహిణి. ఇప్పుడు ఏం చేద్దామంటావంటే, నువ్వేమన్నా చెయ్యి, నీతో నేను చేతులు కలుపుతా, కాకపోతే నాకు కొంత అమౌంట్ కావాలి అని అంటుంది రోహిణి. నీకు నేను అమౌంట్ ఇవ్వటం కాదు, ఈ ఇంట్లో షేరే వచ్చేటట్టు చేస్తాను. మోనిక చనిపోతే నీకు ఈ ఇంట్లో వచ్చే మోనికకిచ్చే షేర్ మిగిలిపోతుంది కదా, నీకు అది అర్థం కావట్లేదు అనగానే, సరే అయితే దాంతోపాటు నాకు పది లక్షలు కావాలి అంటుంది. సరే పది లక్షలు కూడా ఇస్తాను సరేనా అంటాడు సంజు. ఇద్దరూ కలిపి చక్కగా ప్లాన్ చేసుకుని చాలా జాగ్రత్తగా సంజు స్వీట్స్లో పాయిజన్ కలిపి అది కేవలం మోనిక మాత్రమే తినేలా చేయమని చెప్పి రోహిణితో చెప్తాడు. అది పట్టుకుని రోహిణి మోనిక దగ్గరకు వెళ్తుంది. మోనిక ఇప్పుడు నాకు వద్దొదినా అంటుంది. ఎప్పుడూ లేనిది రోహిణి కొత్తగా ప్రేమ చూపించడం చూసి తనకేమీ అర్థం కాదు. ఇక తరువాత మళ్లీ పెట్టే ప్రయత్నం చేస్తుంది, వద్దు అంటుంది. ఇదే విషయాన్ని మీనా దగ్గరకు వెళ్ళి, వదినా నాకు అసలు ఏం అర్థం కావట్లా, రోహిణి వదిన చాలా జాగ్రత్తగా చాలా తెలివిగా స్వీట్స్ తీసుకొచ్చి నాకు ఇస్తోంది, నాకెందుకో డౌట్ కొడుతోంది అని చెప్పని అనగానే, ఏం డౌట్ కొడుతోంది అని చెప్పి అంటుంది ఇక రోహిణి అయితే. అనేసరికి నాకు సారీ ఏం డౌట్ కొడుతోంది అంటుంది ఇక మీనా అయితే. రోహిణి వదిన అంత ప్రేమ చూపించడం అనేది నాకు చాలా అనుమానంగా ఉంది అంటే, సరే అసలు ఏం జరిగిందో ఏంటో నేను చూస్తానాగు అని ఇక నిదానంగా రోహిణి ఏ స్వీట్ బాక్స్ అయితే పట్టుకుని మోనిక దగ్గరికి వెళ్ళిందో అందులో ఉన్న స్వీట్ని తీసి బయట పడేస్తుంది ఒకటి మీనా. అలా పడేసేసరికి అటుగా వెళ్తున్నటువంటి పిల్లి ఆ స్వీట్ని తినేసరికి ఇక అది ఒక్కసారిగా గిలగిలా కొట్టుకుని పడిపోతుంది. అప్పుడు తన అనుమానం నిజమవుతుంది. ఏదో చేసింది ఏదో చేసింది అని చెప్పని అనుకున్నాను, ఇదే చేసిందనమాట. అసలు రోహిణికి ఇంత చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనుకుంటూ ఉండగానే రోహిణి సంజు దగ్గరికి వెళ్ళి, ఎన్నోసార్లు ట్రై చేశాను మోనికకి ఇద్దామని, మోనికేమో నాకు ఇప్పుడు వద్దు వద్దు అంటుంది తప్ప అసలు స్వీట్స్ ముట్టుకోవట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే, సరే అందుకే సగం దాచుంచాను, దీన్ని వాళ్ళ వదిన చేసే పరమాన్నంలో కలిపి పెట్టు, చాలా హ్యాపీగా తింటుంది అంటాడు సంజు. సరే అయితే అని పరమాన్నంలో పోసి జాగ్రత్తగా అది తీసుకుని మోనిక దగ్గరికి వెళ్తుంది. మోనిక ఈ పరమాన్నం తిను, మీ మీనా వదిన చేసింది అనగానే నేను తర్వాత తింటాను వదినా అంటుంది మోనిక. కారణం ఏంటంటే మీనా క్లియర్గా చెప్తుంది ఇక రోహిణి ఏం తెచ్చినా తినకు అని. ఇక తర్వాత ఆ ఫుల్ స్వీట్ బాక్స్ని కూడా కనిపించకుండా బయట పాడేస్తుంది, అంటే కాలువలో పాడేస్తుంది. ఇక తరువాత రోహిణి తీసుకొచ్చిన పరమాన్నం గురించి చెప్తుంది మోనిక. అది పట్టుకుని వచ్చి అందరి ముందుకి రోహిణిని పిలుస్తుంది మీనా. ఏంటి ఎందుకలా అరుస్తున్నావు అనగానే, అరవటం కాదు కరుస్తాను కాసేపు ఆగితే, ముందు నువ్వు ఈ పరమాన్నం తిను అంటుంది. పరమాణమా ఎందుకు అని అంటుంది రోహిణి. నువ్వు తిను రోహిణి అని అంటూ ఉంటే ప్రభావతి పక్క నుంచి ఏంటే దాన్ని పట్టుకుని అలా ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పేసేసి అంటుంది. నేను ఇబ్బంది పెట్టడం కాదత్తయ్య, మీరిప్పుడు ఇబ్బంది పడతారు చూడండి, తిను రోహిణి తిను అంటూ ఉంటే ఇక తన వల్ల కాదు. ఏంటి మీనా, ఏంటి బలవంతం, ఏంటి మనోజ్ ఇది అంటూ, ఏంటత్తయ్య ఇలా చేస్తుంది అంటే, అత్తయ్య ఇలా చేస్తుందేంటి, ఎందుకు ఇలా అవుతుంది, ఇవన్నీ నాకు అనవసరం, ముందు తినాల్సిందే, లేదా సంజు నువ్వు తిను అంటే, ఏంటమ్మా ఇదంతా అంటాడు సత్యం. ఈ రోహిణి సంజుతో చేతులు కలిపి మోనికను చంపటానికి ఇందులో విషం కలిపింది మావయ్య, అది అబద్ధమైతే ఇప్పుడు తినమనండి అని అంటే ఇక ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. సంజు కూడా షాక్ అవుతాడు. తినమనండి అంటూ ఉంటే ఇక తినలేను నేను, నాకొద్దు, నేను స్వీట్ తిన్ను అంటూ వంద రకాలుగా చెప్పుద్ది. ఇక కోపం వచ్చినటువంటి మీనా రోహిణి చెంప చెళ్ళు మనిపిస్తుంది. ప్రభావతి ఒక్కసారిగా ఏంటి రోహిణి ఇది, ఏంటి పనిచేశావు, ఎందుకు ఇలా చేశావు అని అంటూ ఉండేసరికి ఇంకా ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అలా చూస్తూ ఉంటుంది. ఏ బాబు అల్లుడు గారు, మిమ్మల్ని నెత్తిన పెట్టుకుని చూశాను, నా వల్ల అయినంత వరకు చేశాను, నా కూతురిని చంపాలని ఎందుకు అనుకుంటున్నావు, అసలు ఇలాంటి పని ఎలా చేశావు అని చెప్పి ప్రభావతి అంటుంది. వీడు ఇప్పుడు కాదు ముందు నుంచి ఇలాంటి వాడే, ఎంత చెప్పినా మీరు విన్నారా, మోనికను పెళ్లి చేసుకుందే మనందరినీ సాధించడానికి. మీకెవరికి తెలుసు ఎంత బాధలు పడుతోందో మోనిక? వీడు రోజుకో టార్చర్ చూపిస్తున్నాడు మోనికకి, తెలుసా మీకు అసలు అని చెప్పని అంటూ ఉండేసరికి ఒక్కొక్కసారిగా ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో అలా నిలబడిపోతుంది రోహిణి. రోహిణి చేతులు కలిపినందుకు రోహిణికి కూడా ఇవ్వాలి అంటుంది మీనా. మరి ఇప్పుడు ప్రభావతి ఏం చేయబోతోంది? రోహిణికి సంజుకి ఎలాంటి శిక్ష వేస్తుంది? సంజయ్ అంటే ఏమీ చేయలేదు, కూతుర్ని ఇంటికి తెచ్చుకోవడం తప్ప. మరి ఇంట్లో ఉన్న రోహిణి పరిస్థితి ఏంటి? ప్రభావతి ఏ విధంగా రోహిణికి చుక్కలు చూపిస్తుంది? ఇదంతా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన.